హలో.
ఆహా, మీరు పిఎన్ఆర్ ఛానలా? నేను నా పేరు రమణ అన్న, నేను కడప నుంచి మాట్లాడుతున్నా.
చెప్పండి అన్న.
ఇప్పుడు మీరు వీడియో పెట్టారు కదా ఒకటి, అతని పేరు ఏం పేరు? కళ్యాణ్, శివశక్తి కళ్యాణ్.
ఆ, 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 చెప్పండి.
ఇప్పుడు విషయం ఏంటంటే కౌంటర్ ఇద్దాం అనుకుంటున్నాను. చాలా ఎక్సలెంట్ గా.
చెప్పండి.
తర్వాత ఇప్పుడు అతను ఒక మాట అన్నాడు, అతను డూపే చనిపోయినాడు అనుకోండి అని అంటున్నాడు.
ఉమ్.
ఇప్పుడు అన్ని చోట్ల మరి సీసీ ఫుటేజ్ చూపించినారు, మరి చనిపోయేటప్పుడు ఎందుకు చూపించలేదు? యాక్సిడెంట్ జరిగేటప్పుడు అది ఒకటి కావాలా?
ఆ,
ఇప్పుడు ప్రవీణ్ గారు ఆయన డూపే చచ్చిపోయినా అనుకోండి అని అన్నాడు కదా ఒక మాట.
ఆ, అవును.
మరి అన్ని చోట్ల సీసీ ఫుటేజ్ చూపించేసి ఆడ యాక్సిడెంట్ జరిగే దగ్గర ఎందుకు సీసీ ఫుటేజ్ చూపించలేకపోతున్నారు?
అక్కడ లేదేమో అని అంటారు వాళ్ళు.
మాకు కావాలి అది. మీరు ఇన్ని క్రియేట్ చేసినప్పుడు అది కూడా క్రియేట్ చేసి ఉండొచ్చు కదా
ఆహా, అక్కడ లేదేమో, సీసీ ఫుటేజ్లు అన్ని దగ్గరలో ఉండవు కదా అంటారు.
సార్. ఇట్లాంటి దొంగ మాటలు దొంగ కథలన్నీ కూడా ఎవరికన్నా వాళ్ళ వాళ్ళ వాళ్ళకి చెప్తాం మనం.
ఉమ్,
ఎందుకోసం అంటే చనిపోయిన వాడు మావాడు, అర్థమవుతుందా?
ఉమ్,
ఇప్పుడు మేము పర్సనల్గా ఏం తీసుకోవచ్చు. ఇది ఏమంటే ఒక క్రిస్టియన్ కాబట్టి, ఇప్పుడు యాక్చువల్గా క్రిస్టియన్ మీద కుట్ర జరుగుతుంది కాబట్టి అదే కోవలోనే ఇప్పుడు అజయ్ బాబు మీద కూడా ఫస్ట్ నెక్స్ట్ అజయ్ గారు అని ఫేస్బుక్ లో కూడా వచ్చింది కాబట్టి దీని వెనకంతా పెద్ద కుట్ర ఉంది.
ఉమ్,
ఇది మనకు అర్థమైపోతుంది సింపుల్ గా. వాడు కూడా జోసఫ్ గాడు వచ్చినాడు, వాడు అసలు జోసఫ్ గాడు వాడికి క్రిస్టియన్ కాదు కూడా కాదు, వాడు ఎప్పుడో ఉన్నాడు. ఇప్పుడు ఆల్రెడీ వాడు అంటే మార్చడము, చాలా కన్ఫ్యూజ్ చేయడము.
ఉమ్,
ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే రియల్ పెడుతున్నారు, డూప్లికేట్ పెడుతున్నారు. అంటే ఏం చేస్తున్నారు, మంచి వాటర్ను మంచి మంచి వాటర్ ఉంది సార్, మంచి వాటర్లు ఏం చేస్తున్నారు, కొంత విషాన్ని వేసేస్తాను.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఏమైపోతుంది, మంచి రెండు మిక్స్ అయిపోతాను. అది ఏది మంచి ఏది చెడు దానికి మనకు గ్రహించేంత లేకోకుండా చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు అంతా కూడా అదే చేస్తారు, సాక్ష్యాలను తారుమారు చేసేస్తారు.
ఉమ్,
దీని వెనకాల సాక్ష్యాలు తారుమారు చేసేస్తాను.
ఉమ్,
నెక్స్ట్ మీరు ఇప్పుడు వీళ్ళకి ఏం అవసరం సార్, అంత అత్యుత్సాహం ఏమి?
ఉమ్,
మాకు తెలియదు సార్. ఇప్పుడు ఎంతో మంది ఉన్నారు కదా హిందూస్, వాళ్ళందరూ ఎవరు మాట్లాడడం లేదే. మీ హిందువు మాట్లాడితే ఎవడన్నా కృష్ణ వచ్చి మాట్లాడతారా?
ఉమ్,
ఇప్పుడు అవును సార్, ఇప్పుడు నేరారోపణ చేస్తారు, నేరారోపణ చేసినప్పుడు దాన్ని నువ్వు ప్రూవ్ చేసుకోవాలి. కానీ మేం కాదని చర్చ యొక్క వీడియోలు తీయడము, క్రిస్టియన్స్ మీద ఏంటంటే మాట్లాడడం అంత అవసరం ఏమి వచ్చిందంటావు?
ఉమ్,
చనిపోయింది మావాడు, మావాడైనప్పుడు మేము మా బాధలు. ఇప్పుడు ఒక ఊరుంది సార్, పల్లెలో, ఈ పల్లెల్లో ఏం జరుగుతుందంటే పల్లెల్లో ప్రత్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళని తిట్టారు. తిట్టినప్పుడు వాళ్ళు ఎవరు రారు, ఏ నేనా నేనా అని రారు, వాళ్ళు పారిపోతారు, పరారులు ఉంటారు, వాళ్ళు దొరకరు.
ఉమ్,
అలాంటప్పుడు మీకు ఎందుకయ్యా? ఇప్పుడు శివశక్తి కానివ్వండి, లేకపోతే ఈ hamara prasad కానివ్వండి, ఇంకొకరు ఇంకొకరు కానివ్వండి, అతను లలిత్ కుమార్ కానివ్వండి, వీళ్ళందరికీ ఏం అవసరం వచ్చింది మీడియాలకు వచ్చి మాట్లాడము? అది మేము గవర్నమెంట్ని అడుగుతాము, మేము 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 హిందువులు అని అనలేదు, ఎక్కడ మతోన్మాదులు అన్నారు. హిందువులకు మతోన్మాదులకు తేడా లేదు.
ఆ స్టార్టింగ్ లో స్టార్టింగ్ లో కొందరు అజయ్ బాబు అనుకుంటా వీళ్ళ పేర్లు తీసుకున్నాడు, hamara prasad పేరు గాని ఇంకా మిగతా కొందరు పేర్లు ఈ అజయ్ బాబు తీసుకొని వాళ్ళ మీద డా- అట్లా ఆ.
ఆ సార్, ఆ, సరే సరే, అతను యాదృచ్ఛికంగా మాట్లాడినాడు. యాదృచ్ఛికంగా అంటే మేబీ ఉండొచ్చు అన్నట్టుగా మాట్లాడు. ఎందుకు ఉండొచ్చు అనేది ఇప్పుడు తెలిసిపోతుంది. ఎందుకంటే జోసెఫ్ అనేటువంటి వాడు వచ్చింది కదా, అతను నిజస్వరూపం చూస్తే కనుక అతను యాక్చువల్గా అతను హమారా ప్రసాద్ కలిసినాడు, రాధా మనోహర్ కలిసినాడు, నిన్న బీజేపీ పార్టీ నాయకులు కలిసినాడు.
ఉమ్.
అంటే అర్థం ఏమని, వీళ్ళు వీళ్ళు ఏం చేస్తానంటే మన లోపలికి ఒక ఆ, ఏమంటారు డూప్లికేట్ వ్యక్తులను లోపలికి పంపించేసి మా మమ్మల్ని మా కంటిని మా చేతులు పొడిపించే విధంగా చాలా డ్రామా క్రియేట్ చేస్తారు సార్. వీళ్ళు చాలా నాటకాలు ఆడతారు. దేవుడు తప్పకుండా శిక్ష వేస్తాడు.
అవునన్నా, ఇప్పుడు మీది కడప అంటున్నారు, పక్కకే పులివెందుల దగ్గరనే కదా
ఈరోజు ఆ, మీదా?
మీ ఆ, మాది కాదు, జగన్మోహన్ రెడ్డి పులివెందుల కదా.
అవునవును
ఆయన కూడా పెద్ద అంటే యేసు ప్రభు బిలీవరే కదా.
అవునవును.
వాళ్ళ అమ్మ విజయమ్మ కూడా యేసు ప్రభు బిలీవరే కదా. ఇప్పుడు వాళ్ళ రాజశేఖర రెడ్డి చనిపోయిన సమాధి వద్ద ప్రతి సంవత్సరం వెళ్ళి వాళ్ళు బైబిల్ చేతిలో పట్టుకొని వాళ్ళు కొద్దిసేపు ప్రార్థన చేస్తారు కదా.
చేస్తారు చేస్తారు.
మరి ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి,
అవునవును
వాళ్ళ భార్య కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి క్రిస్టియనే కాబట్టి యేసు ప్రభునే నమ్ముతారు కాబట్టి భారతి గారు కూడా యేసు ప్రభునే నమ్ముతారు.
అవును సార్.
ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఆంధ్రప్రదేశ్ కు షర్మిల, ఆమె బైబిల్ క్రిస్టియన్ జీసస్ నే నమ్ముతది. హలో వినండి సార్, వినండి.
సార్ ఆ,
తర్వాత షర్మిల వాళ్ళ husband brother Anil international pastor.
ఆ,
మరి వీళ్ళు అసలు నోరే మెదుపుతలేరు కదన్నా. మీరే ఎక్కువ ఇప్పుడు సాధారణమైనటువంటి ఆ, అంటే అంటే పెద్ద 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 పొలిటికల్ పవర్స్ లో లేకపోయినా, పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ కాకపోయినా వీళ్ళే మాట్లాడతలేరు కదా.
ఉమ్,
ఇప్పుడు బ్రదర్ బ్రదర్ అనిల్ ఇప్పటిదాకా ఏమైనా కామెంట్ చేసిండా?
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి చేసిండా? షర్మిల చేసిందా? ఎందుకు మరి ఏమైంది అంటున్నా. మరి వాళ్ళకు లేదా బాధ్యత? మీరేమో అది డూప్ అంటున్నారు, మరి డూప్ అన్నప్పుడు వీళ్ళు కొట్లాడాల్సిన బాధ్యత వీళ్ళకి లేదా?
చెప్తా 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 ఆ, చెప్తా. ఎందుకు ఎందుకు వీళ్ళంటే ఇప్పుడు వీళ్ళకి అన్ని ఉన్నాయి సార్, వీళ్ళకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అర్థమైందా?
ఆహా, వాళ్ళు దేవుని నమ్ముతారా నమ్మరా?
వీళ్ళు ఆ, సార్ సార్ ఒక్క నిమిషం, వీళ్ళు- నేను చెప్తాను కదా, అదే చెప్తాను, ఆ విషయం చెప్తాను. వీళ్ళు దేవుని నమ్ముతారు, అన్ని చేస్తారు, కానీ వీళ్ళు ఇలాంటి రిస్కులు ఏమి తీసుకోరు. ఎందుకు తీసుకోరు అంటే వాళ్ళకి కావాల్సింది ఇప్పుడు అధికారం కావాలి.
అది వాళ్ళ ఇప్పుడు స్వార్థం అనేది ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఎవని స్వార్థం వాడు చూసుకుని వెళ్ళిపోతా ఉంది. ఇప్పుడు క్రిస్టియన్స్ అంటే మేము మేము వచ్చింది వాళ్ళలాగా అధికారం కోసము కాదు. వాళ్ళు ఎప్పుడు కూడా మేము ఈ రిలీజియన్ ఎప్పుడు చెప్పుకోలే, ఎక్కడ కూడా వాళ్ళు ఏదంటే ఊరికే ఫార్మాలిటీగా వెళ్తారు, ఫార్మాలిటీ చేస్తారు అంతే వాళ్ళు.
హ్మ్.
అంటే వాళ్ళల్లో ఆ మంట అనేది ఉండకపోయిండొచ్చు, వాళ్ళు సువార్థికులు కాదు, ఏం కాదు. ఇప్పుడు మీరు అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గాని షర్మిల కానీ, షర్మిల అయితే ఉండొచ్చు, ఎందుకంటే ఆమె సువార్త చేస్తుంది కాబట్టి ఆమె సువార్త చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ సువార్త చేయలే. వాళ్ళు పట్టించుకోవచ్చు, పట్టించుకోకపోవచ్చు, దానికి సంబంధం లేదు అసలు. ఒక మీరు మీరు అన్నట్టు ఇప్పుడు షర్మిల మాట్లాడాలి, షర్మిల కూడా మా ఆమె ఎవరు మాట్లాడాలి. కారణం ఏంటంటే ఇప్పుడు వాళ్ళకంతా అధికారం కావాలి కాబట్టి అధికారం కోసం ఒకవేళ పొరపాటున ఏమైనా అడుగేస్తే వీళ్ళకు ఓట్లు రావేమో అనేటువంటి ఒక దృక్పథంతో వెళ్తాంటారు. అది
అదే అన్న. ఇప్పుడు అదే ఇప్పుడు ఒక ముస్లిం మీద డౌట్ ఉంటే గనక పెద్ద ఒక ముస్లిం ప్రవక్త మీదనో ఏమైనా ఉంటే అక్బరుద్దీన్ ఓవైసీ గాని, అసదుద్దీన్ ఓవైసీ గాని గొడవ గొడవ చేస్తుండేనా చేయకపోనా?
మీరు అనేది కరెక్ట్ లేదు సార్. ఈరోజు మాట్లాడతారు, రోడ్డు చేస్తారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఊరికే ఎందుకు సార్, ఊరికే వాళ్ళు ఎప్పుడో వాళ్ళు నమ్ముకున్నారు సార్, వాళ్ళకి బాగా దేవుడు ఆశీర్వదించినాడు.
ఆ!
ఈ రోజు వాళ్ళకి ఏం అవసరం లేదు వాళ్ళకి.
ఆ! మీరు అట్లా అంటుర్రు మరి.
అందుకోసం ఇప్పుడు మీరు
ఇప్పుడు కాదన్న మరి వాళ్ళు ఆహ్, ఒకవేళ నిజంగానే ఆయన డ్రైవ్ చేస్తూ, డ్రంక్ చేస్తూ పడిపోయిండేమో అని వాళ్ళు అనుకుంటుర్రేమో మరి అదెందుకు మీరు అనుకో ఆలోచించట్లేదు? మీరు అనుమానంతోని చూసే బదులు?
ఎవరు డ్రైవింగ్ డ్రైవింగ్ ఇప్పుడు సార్ ఒక మాట చెప్తాడు. ఇప్పుడు నేను కూడా ఒకప్పుడు తాగిన, నేను మా ఎప్పుడైనా కానీ ఇంత కెపాసిటీ అని ఉంటుంది, ఎంత తాగుతాడో అంతే తాగుతాడు, అర్థమవుతుందా?
హ్మ్.
ఇప్పుడు ఒక బాటిల్ని ఒక్క బాటిలే యాక్చువల్గా నేను కూడా ఒకప్పుడు నేను కంపెనీ పని మా ఫ్రెండ్స్ వాళ్ళు ఎక్కువ కోర్స్ చేసినప్పుడు ఒక్కసారి నేను ఒక్కసారి తీసుకున్నాను. అది కూడా ఏంది మాటల్లో పడి రెండు మూడు, అది కూడా జస్ట్ టెన్ ఎంఎల్ అంతా తీసుకొని దాంట్లో వాటర్ కలుపుకొని తాగినా కానీ అది రెండు మూడు పెగ్గులకే ఓవర్ అయిపోతుంది. అట్లాంటిది రెండు బడ్వడాలంట, రెండు ఫిఫ్టీ ఎంఎల్ అంట, రకరకాలుగా తీసుకొని పోయి సార్ ఇది అర్థం కాలేదు సార్. తాగినోడు ఎవడైనా కానీ హ్యాపీగా పడుకొని నిద్రపోతాడు కదా.
అవునన్నా. ఇప్పుడు ఇంకొకటి మీరు ఇన్ని అడుగుతుర్రు గదా!
డ్రైవింగ్ ఎట్లా చేస్తాడు? అందులో ఎండ, అందులో ఎండ
ఇప్పుడు అవునన్నా. ఇప్పుడు మరి ప్ర ఆ!
ఎండలో ఎవడన్నా తాగిపోతాడా?
కాదన్న. ఇప్పుడు మరి వీళ్ళ ప్రవీణ్
సరే తాగినట్టు ఎవరైనా చూపించినారా?
అన్నన్న పాస్టర్ ప్రవీణ్ వాళ్ళ అక్క వాళ్ళే తెలిసిన అక్క వా అక్కనే అనుకుంటా. సీఐ అంట కదా! సర్కిల్ ఇన్స్‌పెక్టర్ మరి వాళ్ళెవరు కూడా మాట్లాడతలేరు గదా! మీరు ఆళ్ళు మరి పోలీసుల కంటే మీకెక్కువ తెలుసా?
ఎవరు పోలీసుల కంటే సిఐ సిఐ ఎవరుంటారు
ఆ! ఆళ్ళ అక్క వాళ్ళ అక్క సీఐ అనే విషయం మీకు తెలుసా?
సార్? ఇప్పుడు ఒక మాట చెప్తారండి, వాళ్ళందరూ ఎవరు బయటికి రారు. ఎందుకు రారంటే వాళ్ళ గవర్నమెంట్ ఒక ఉద్యోగం ఉండరు కాబట్టి వాళ్ళు ఎవరు మాట్లాడకూడదు, విషయాలు మాట్లాడకూడదు.
అహా! సరే మాట్లాడకూడదు గావచ్చు గానీ, మాట్లాడకూడదు గానీ ఇప్పుడు మీలాంటోళ్ళకైతే ఇగో ఇట్లయితే జరిగిందని అడగొచ్చు గదా! రిప్ర రిప్రజెంటేషన్ అయితే ఇచ్చుకోవచ్చు గదా! ఏదన్నా కుటుంబ సభ్యులకన్నా చెప్పుకోవచ్చు గదా! వాళ్ళ ద్వారా. ఇప్పుడు వాళ్ళ భార్యకు జెప్పో, ఇంకొకళ్ళకి జెప్పో, వాళ్ళ అన్నకు జెప్పో చేసో ఇగో నేనే నే Hello!
This call is now being recorded.
Sir ఇప్పుడు
ఇప్పుడు మేమైతే బయటకు రాలేను. ఇగో ఇట్లా కొట్లాడండి, ఇట్లా అన్యాయం జరిగింది, ఇట్లా జరిగిందని వాళ్ళు ఎవరైనా మాట్లాడొచ్చు గదా! అంటున్నా. ఆళ్ళెవరు మాట్లాడతలేరు గదన్నా.
సార్ ఒక విషయం చెప్తాడు. ఇక్కడ ఏమైందంటే మేము క్షమించే గుణం ఉంది కాబట్టి క్షమించేసినాం, అయిపోయింది. కానీ ఇప్పుడు క్షమించిన తర్వాత ఇప్పుడు మనకి ఏమవుతుందంటే క్రైస్తవ సమాజం అంతటి మీద కూడా ఏమవుతుందంటే దాడులు జరుగుతూ ఉన్నాయి.
హ్మ్.
దాని గురించి ఇప్పుడు నెక్స్ట్ అజయ్ బాబు అన్నారు. కరెక్ట్గా అజయ్ బాబు అన్నట్టుగానే ఆయన యాక్చువల్గా ఏం చేయాలనుకున్నారో వెంటనే అందరూ అలర్ట్ అయ్యేటప్పటికి తీసుకొని పోయి ఆరు స్టేషన్లలో కేసులు పెట్టేసి ఒక బయటికి రాకుండా జోసఫ్ చేసినాడు. ఇదంతా జోసఫ్ అంటే ఇంకోటి ఇంకోటి అంతా ఇదంతా ఏంటంటే ఒక చేస్తున్నారు సార్. కానీ ఇప్పుడు నాలాంటి వాడైతే నేనైతే ఎన్ని రోజులైనా ఉండగలుగుతాను జైలు.
హ్మ్.
ఎందుకోసం అంటే నేను దేవుని కోసమే బ్రతుకుతాను కాబట్టి నా ప్రభు కోసం నేను నా నేను క్రైస్తవుడు ఎవడు కూడా ప్రాణాలకు ఎవడు భయపడదు సార్, ప్రాణాలు కూడా ఇష్టం ప్రభు కొరకు.
కాదన్నా ఇప్పుడు
ఎందుకోసం అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నారు కదా, ఎందుకు ఈ ఈ నార్మల్ పీపుల్స్ అన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు అనడం లేదంటే వాళ్ళకు చాలా వాళ్ళు బయటికి రాలేరు, ఏమొచ్చినా కానీ వాళ్ళకి ఓట్లు పడవు.
హ్మ్.
తర్వాత పోలీసులు అంటారా వాళ్ళు మాట్లాడకూడదు, ఎందుకోసమంటే గవర్నమెంట్ జాబులు ఉండరు కాబట్టి వాళ్ళు మాట్లాడకూడదు.
మరి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ కుటుంబ సభ్యులు?
కుటుంబ సభ్యులు క్షమించేసినారు, ఇంకా వాళ్ళు ఏం మాట్లాడతారు? కుటుంబ సభ్యులు క్షమించి మేము కూడా క్షమించాం సార్, మేము కూడా క్షమించినాం. ఇప్పుడేమో వాళ్ళ మీద మేము పగ తీర్చుకోవాలని మేము ఎవరు అనడం లేదు, ఏ క్రైస్తవుడు అనడం లేదు. మేము పగ తీర్చుకోవాలి, పగ తీర్చుకోవడం కాదు మిమ్మల్ని. ఎవడైతే ఉన్నాడో వాడు ఎవడు అది మాకు తెలియాలి, అది మేము మాట్లాడేది. ఏం జరిగిందనేది ఎందుకు నిందలు వేసి ఆయన ఆయన క్యారెక్టర్ని దెబ్బ, ఆయన శరీరాన్ని చంపినారు, ఇప్పుడు క్యారెక్టర్ని చంపుతారు. ఆయన అలాంటోడే కాదు, హండ్రెడ్కి థౌజండ్ పర్సెంటేజ్ అలాంటి వాడు కాదు ఆయన, అలాంటి వ్యక్తే కాదు అసలు.
మరి రాజేష్ మహాసే మరి రాజేష్ మహాసేన లాంటి వాళ్ళు మరి ఆహ్
నార్మల్గా రాజేష్ మహాసేన వాళ్ళు అంటారు సార్, ఎందుకన్నారు ఆడు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, వాడు మాట్లాడుకుంటే రేపు మనకి సీటు కానీ ఇంకోటి ఇంకోటి కానీ మనకి రాదు. మేము అలాంటి ఆశలు లేవు. ఈ లోకాన్ని మేము ఈ లోకంలో ఉండేటువంటి ఏది కూడా మేము ఆశించడం. ఈ లోకంలో లోకంలో ఉన్న వాటినైనా ప్రేమించకూడదు అన్నాడు. ఏవి భౌతిక సంబంధమైన సార్. రాళ్ళలో దేవుని వెతికినప్పుడు మనిషిలో ఎందుకు దేవుని వెతకడం లేదు? మీరు ఒక రాయిలో దేవుని వెతుకుతారు, కానీ మనిషిలో అనేటువంటి దైవత్వాన్ని ఎందుకు వెతకడం లేదు? మనమందరం తెలుగు వాళ్ళమే కదా.
హ్మ్.
చిన్న వాళ్ళు అర్థం చేసుకోకుండా ఎక్కడెక్కడ ఉత్తరప్రదేశ్ ఎక్కడైనా అందరినీ ప్రేమించాలా, కానీ మనకు మనకే పెట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆక్యుపై చేయాలని చూస్తాడు మోడీ, అది ఎగ్జాక్ట్లీ అందరూ తెలుసు. సౌత్ ఇండియాలో కాలు పెట్టాలని చూస్తాడు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ద్వారా కాలు పెట్టేసినాడు ఒక కాలు. ఇప్పుడు అందరినీ ముగ్గురు భయపడిస్తాను, చంద్రబాబు నాయుడు వచ్చిన భయపడిస్తాడు, జగన్మోహన్ రెడ్డి వచ్చిన భయపడిస్తాడు మోడీ. ఏమైపోయింది ఇప్పుడు? చిన్న చిన్నగా పాగా వేస్తున్నారు. ఒక కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఏం చేయలేకపోతున్నారు.
కాదన్న ఇప్పుడు ప్రవీణ్ pastor praveen pagadala గారి కంటే కూడా పెద్ద పెద్ద పాస్టర్‌లున్నారు గదా! మరి వాళ్ళ మీద లేనిది ఈయన మీద ఉంటదా? ఇప్పుడీయన చనిపోయిన తర్వాతనే అందరికి తెలిసింది గదా! అంతకుముందు అంటే నా అంతకంటే పెద్ద అంతకంటే పెద్ద పాస్టర్‌లున్నారు గదా!
ప్రవీణ్ పాస్టర్ కంటే చెప్తా వినండి, ప్రవీణ్ పాస్టర్ కంటే ప్రవీణ్ పాస్టర్ ఒక మంచి ఐడియాలజీ కలిగినటువంటి వ్యక్తి, ఒక మంచి జ్ఞానం, గ్రీకు భాష వస్తుంది, హీబ్రూ భాష వస్తుంది.
హుహు.
అన్ని భాషలు వచ్చిన వాళ్ళు ఎవరు ఇప్పుడు వరకు ఏ పాస్టర్ కూడా అన్ని భాషలు రావు.
వీళ్ళు ఇప్పుడు కల్వారి సతీష్ గాని, తర్వాత బ్రదర్ అనిల్ గాని ఆ!
ఆయనకు అంత సీన్ లేదు, ఆయనకి ఆయనకి రాదు భాష, ఆయనకి గ్రీకు భాష రాదు, హీబ్రూ భాష రాదు, ఇంగ్లీష్ మాట్లాడతాడు.
హుహు. బ్ర
ఆయన అంత అంత నాలెడ్జ్ లేదు. అంత ఆయన ఎంతసేపు ఉన్నా కానీ పిట్ట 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 కథలు చెప్పుకునేది, ఆయన దేవుని వాక్యం చెప్తాను అంతవరకు. ఈయన ఏంది
ఈయన brother Anil, brother Anil?
ఏ brother
Brother Anil, brother Anil Sharmila వాళ్ళ భర్త కూడా పెద్ద పాస్టర్.
అనిలు సార్, వీళ్ళంతా స్వస్థతల గురించి చెప్పేవారు. ఈ అన్న ఎట్లంటే యేసు ప్రభు యాజ్ it is యేసు ప్రభు ఎలా చేసిందో అలానే చేయాలనేటువంటి తత్వం. ఎందుకోసం అంటే మా కడపలో ఉన్నటువంటి మేము నేను కూడా అంతే, నేను జస్ట్ మేము వాక్యము జ్ఞానాన్ని మనిషిని వెలిగించాలి అంతవరకే. స్వస్థతలు ఏంది, ఈ రోజు నీకు రోగం బాగైతుంది, మన రోగం రాదా చెప్పండి?
హ్మ్.
అవన్నీ వస్తా పోతాయి సార్. అది కాదా మనం దేవుడు ఏమన్నాడు, ఒక మనిషిని మారు మనసు పొందాలన్నాడు. మారు మనసు పొందాలంటే ఇప్పుడు అన్న కూడా మారు మనసు పొందాడు. ఎప్పుడు మారు మనసు పొందినాడు? రెండు వేల సంవత్సరంలో మారు మనసు పొందాడు అన్న.
హ్మ్.
అంతకుముందు రా ఈ కడపలో అన్నగిన రౌడీలు ఉన్నప్పుడు ఉత్సాహ ఒక్కొక్కరికి ఉత్సాహపడుతుంది అట్నే. ఎవడైనా కానీ రాజారెడ్డి వీధిలో పిల్లనాయాలు కానీ పెద్దలు కానీ ఎవడన్నా ఆయన ఆయన జోలికి పోవాలంటే ఉత్తమ వాడా నాయన అని భయపడేవాళ్ళు తెలుసా.
హ్మ్.
ఉత్సాహపడుతుంది అట్నే. ఈ వీధిలో కూడా ఎవడన్నా తిరగాలంటే అన్న పోతాను తిరగాలంటే ఉత్సాహపడుతుంది. అట్లాంటి వ్యక్తి తెలుసా రాజారెడ్డి అల్లాడిచ్చింది ఒకప్పుడు వన్స్ అపాన్ టైం.
హుహుహుహు.
ఏందనుకుంటున్నాడు మీరు ఆయన గురించి? ఇక్కడ కడపలో వచ్చి అడిగితే తెలుస్తుంది, ఫ్రెండ్స్ని అడిగితే తెలుస్తుంది. మీకేం తెలుసు అన్న గురించి?
హ్మ్.
ఎవడైనా కానీ వచ్చిందంటే నా ఉత్సాహ. అట్లాంటి వ్యక్తి మారి అసలు ఆయన మన చర్చీలు అంటే ఇష్టం లేదు ఆయన.
అవునన్న మరి ప- ఇప్పుడు మీరు అంటారు కదా గతంలో ఇట్లా అంటే చాలా మంది భయపడేటోళ్ళు, ఆయన ఇట్లా చేసిండు అట్లా చేసిండు అంటారు కదా! మరి వాళ్ళ శత్రువులు ఏమన్నా చేసి ఉంటారేమో అప్పుడు ఆడ కడపలో.
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఎప్పుడు ఆయన ఏం చంపాలి ఎవరిని ఎవరిని చంపాలి అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను చూస్తే భయం అంతే. ఎందుకు అలాంటి భయం ఇప్పుడు కూడా మన రాజారెడ్డిలో మన అలాంటి వాళ్ళు ఉండరు. ఎందుకంటే వాళ్ళు కొద్దిగా అగ్రెసివ్ ఉంటారు. ఏదైనా విషయం వచ్చి మళ్ళా మరి అవినీతిగా కొట్టేవాడు కాదు. మళ్ళా నీతి మాల నా కొడుకులు ఎవడన్నా ఉంటే తాగి ఎవడన్నా అల్లరి చేస్తాంటే అట్టటం కొడతాడు అట్లా.
హ్మ్.
మళ్ళా నువ్వేమి ఆయన తాగి అల్లరి అట్లా కాదు.
హుహు. హుహు. హ్మ్.
అందుకే మళ్ళీ ఎదవరు కొంతమంది న్యూసెన్స్ చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళని కొడతాడు.
అవునవును.
అంటే అంత బలంగా బాగా మంచి మంచి వ్యక్తి. మళ్ళీ నాకు
ఓకే. మీకు మీకు ఆల్రెడీ పరిచయం ఉన్నదా? పరి మీరు చూసిరా?
నాకు టచ్ లేదు అన్నతో. నేను రెండు వేల పద్దెనిమిది అనగా మాట్లాడుతున్నాను. అప్పుడు నాతో కూడా మాట్లాడుతున్నాడు అన్న. తర్వాత నేను కడపకు వస్తలే తమ్ముడు మాట్లాడదాం, నేను బిజీగా ఉన్నాను అనేవాడు. సరేలే అన్న అనేసి అనుకున్నాను.
హ్మ్.
కానీ నేను అసలు నేను చనిపోయినంటే నేను నమ్మలా. ఈ నా కొడుకులు కొంతమంది ట్రోల్ చేస్తుంటారు కదా అనేసి ఇరవై నాలుగు తేదీ పొద్దున్నే మార్నింగ్ నేను వేరే చర్చిలో నిద్రపోతా ఉంటాను.
హ్మ్.
లేచిన లేచి చూస్తే యూట్యూబ్ చూస్తాను. పొద్దున్న లేస్తాను, ప్రార్థన చేసుకున్న తర్వాత యూట్యూబ్ చూస్తాను. ప్రార్థన అయిపోయింది, ప్రే చేసుకున్నాను.
హ్మ్.
చేసుకున్న తర్వాత యూట్యూబ్ ఓపెన్ చేస్తే ప్రవీణ్ గారు రిప్ అని పెట్టాడు. పెడతాను ఎవరు ఈడని వాని ముందు వాని యూట్యూబ్ ఛానల్ అని చూసిన. చూస్తే ఈడెవడు మనోడు అనేటువంటి ఏంది రిప్ అని పెట్టాడు అనుకున్నా. అని చూస్తే అప్పుడు అది ఎప్పుడు పదకొండు ఆ టైంలో, పది పదకొండు ఆ టైంలో చూసినా నేను.
హ్మ్. హ్మ్.
అంటే ఏంది ఇది ఎవడు రిప్ అని పెట్టాడు, ఎవడో పని చూస్తే మనవాడే పెట్టాడు, అన్నంగా లేడు అనేసి పెట్టాడు. అరే ఏం ట్రోల్ చేస్తాను అనుకున్నాను బేడ, ఎందుకంటే వీళ్ళందరికీ ఖర్చు కదా, ఆయన వాక్యం చెప్తా అంటే వీళ్ళకి సరిపోదు కదా.
హ్మ్.
అందుకు నేను అట్లా అనుకున్నాను. అరే లాస్ట్లో చూస్తే నిజంగానే పోయినాడు. అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఇప్పుడు పని చాలా మంది ఉండరు సార్, వాళ్ళందరూ పనికిరాని ఊరు రారు.
అన్న మరి అన్న ఎవిడెన్స్ చూపెట్టమంటే మరి ఎవిడెన్స్ చెప్పమంటే ఎవరు ఏం చెప్తలేరు. ఎవిడెన్స్ ఉంటే చూయించండి, ఎవిడెన్స్ ఉంటే చూయించండి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎవిడెన్స్ తీసుకొని పోవచ్చు కదా! ఆయనకి ఏంది ప్రాబ్లం ఏంది?
ఎవిడెన్సా?
ఆ! విజయమ్మ ఉంది కదా! విజయమ్మ అయితే ఎప్పుడు దేవుణ్ణి నమ్ముతాను, ఆహ్, దేవుడా అంటే నమ్ముతది కదా! రాజశేఖర రెడ్డి గారి భార్య విజయమ్మ కూడా ఎందుకు అసలు ఈ విషయంలో స్పందించట్లేదు? మళ్ళా ఒక కడప సేమ్.
అవన్నీ వాళ్ళ అదే సార్, అవన్నీ వాళ్ళ వ్యక్తిగతము. ఎవడు కూడా చెప్పాలని రూల్ లేదు.
ఆ! సార్ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు.
ఎవరికి బాధ ఉంటే వాడు వస్తాడు సార్.
వాళ్ళు ప్ర- సార్ వాళ్ళ కొడుకు కు-
ప్రేమ మెయిన్ ఏంటంటే ప్రేమ ఉండాలి సార్. ప్రేమ అభిమానం అనేది ఎవడైనా ఉంటే కన్నా వాడు ముందుకు వస్తాడు.
ఆ!
ఇప్పుడు లక్షల మంది వచ్చినారు చూడండి సార్.
వాళ్ళు మేము ప్రజలకు
ఒక విషయం మీరు గమనించండి, నిజంగా ఒక ఎమ్మెల్యే కానీ, ఒక రాజకీయ నాయకుడు కానీ, ఒక ముఖ్యమంత్రి కానీ లేనంత ఘనంగా అతని వెంట జనాలు, అతని శవమైనప్పటికీ కూడా అంత ఘనంగా వచ్చినారు.
హ్మ్.
లక్షల మంది వచ్చినారు సార్, లక్షల మంది వచ్చినారు.
ఓ-
వ్యాన్ పోతుంటే చాలా మంది, నేను యూట్యూబ్ లో చాలా మంది చూసినాను, ఏంద్రా ఇన్ని కార్లు పోతాయి అని అంటే బట్టి ఏమైనా రాజకీయ నాయకుడా కాదు, ఎందుకంటే దేవుడు ఆ ఘనత ఇచ్చినాడు. మీరు ఏమంటారంటే మీరేమంటారంటే ఎంతసేపు క్యారెక్టర్ని గబ్బు పెడదామా, గబ్బు చేద్దామా, ఎంతసేపు ఉంటే ఇది ఇది ఫేక్ అని చేసేసి ఆ లాస్ట్కు ప్రతిదాన్ని కూడా ఫేక్ చేసేస్తామా అనే దానికి చూసుకుంటారు. కానీ దే కాలాలు ఇలా ఉండవు కదా సార్, దేవుడు శాశ్వతం కాదు కదా భూమి మీద. కాకపోతే ఏంటంటే ఇది న్యాయమైనటువంటి దేశము అన్నప్పుడు ఈ ధర్మం అనేది ఇదేనా, చంపడమేనా నేర్పించింది? ప్రేమించడు సార్, ఎవడు కూడా మారడు సార్. ఇప్పుడు ఏమన్నారు, జై శ్రీరామ్ అని వచ్చేసి ఏం చేస్తున్నారు, కొడతాను. ఎందుకు కొడతావు? ప్రేమించయ్యా. ఇప్పుడు క్రైస్తవులు ఏం చేస్తున్నారు, కొడతారా? మా వాళ్ళు మీరు దళితులందరూ కూడా మా క్రిస్టియన్స్, మీరు ఎందుకు హిందువులుగా ఉండారని వాళ్ళు ఏమైనా కొడతారా పోయి ఎవరన్నా ఏమన్నాను కదా, ప్రేమించు. అవునమ్మా, వాళ్ళు ఏమైనా వాళ్ళు ఏదో ఇప్పుడు ఏమంటారు, బతకడానికి ఏ ఒకటి ఇస్తారు, అప్పుడు నువ్వు కూడా ఇయ్యి, ఇయ్యయ్యా, నువ్వు ప్రేమించయ్యా, నువ్వు ప్రేమించా నా కొడుకు, ప్రేమించు చేయకపోతే ఏందో అంటారు, అమ్మ పెట్టదంట ఉంచుకున్నాడు ఏదో అంటారు చూడు, అట్లుంది పరిస్థితి.
హ్మ్.
నువ్వు పెట్టకపోతే పెట్టేవాడిని పెట్టకపోతే నీ ఎట్లయ్యా, ఏ విధంగా బతుకుతారు చెప్పు.
సరే సరే అన్న, ఇక మనం మాట్లాడదాంలే అన్న. నేను మీ పేరు రమణ కదా, నేను సేవ్ చేసుకుంటాను.
కాదు సార్, నేను చెప్తానా, ఇప్పుడు నువ్వు పెట్టకపోతే
ఓకే అన్న, ఓకే, నేను మళ్ళీ మాట్లాడతలేను అన్న. రమణ అన్న, మళ్ళీ మాట్లాడతా.
మీరు ఏం సార్, మీరు ఎట్లా, మీరు ఛానల్ ఏనా మీరు?
నా ఛానల్ అన్న, నా పేరు mahipal yadav, నా ఛానల్ PMR TV.
Okay okay
okay అన్న, నేను మళ్ళీ మాట్లాడతాను.
okay okay sir.